ఫోటో తీసుకొని కార్యాలయం పోయినప్పుడు దాని గురించి అనవసరంగా బీఆర్ఎస్ కార్యకర్తలు రాద్ధాంతం చేసుకుంటూ దాని యొక్క బీభత్సం సృష్టించినటువంటి సందర్భంలో అసలు మా కార్యకర్తలు పోయింది గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కార్యాలయంలో ఉండాలి, ప్రభుత్వ శాఖలలో ఉండాలి అన్న దృక్పథంతో పోయినటువంటి సందర్భంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే అది పోలీసు వాళ్ళు చూసుకుంటారు, చట్టం చూసుకుంటుంది. కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు గుండాలు లేకపోయి మా కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం సరైనది కాదు. అది పోతే ఏదైతే గౌరవ మాజీ మంత్రివర్యులు పార్టీ మారినటువంటి వాళ్ళని తొక్కాలి అని చెప్పి మాట్లాడాడు, ఆ సంస్కృతి నేర్పింది వారే. ఫస్ట్ ఎమ్మెల్యేలను మార్చుకోవడము, మొత్తం ప్రతిపక్షం లేకుండా చేయడం అనేది మీరు మొదట చేసినటువంటి పెద్ద తప్పిదాలు. దాన్ని మళ్ళీ మీరు ఇది చేసుకుంటే ఒప్పు, మంది చేస్తే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. పోతే మా గౌరవ మహేంద్రన్న గారు 4 సార్లు ఓడిపోయారు, ప్రజలు అవన్నీ కాదు, మిమ్మల్ని చీత్కరించుకుంటారు ప్రజలు. ఫస్ట్ మిమ్మల్ని చీత్కరించుకునేప్పటికీ ప్రభుత్వం పడిపోయింది, మా ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పడ్డది. ఆయన ఇక్కడ వండుకుంటూ అహర్నిశలు ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏమి సమస్యల మీద ఏమి అవసరం ఉన్న దాని మీద మాట్లాడుకుంటూ ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడడం ఇంకోసారి మానుకొని.
సరే, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. మొట్టమొదటగా ఈరోజు భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క 61వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరి పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ భారతదేశం అన్ని రంగాల లోపల ఒక వెనుకబడి ఉన్నటువంటి భారతదేశాన్ని అగ్రదేశాలతో సమానంగా తీసుకెళ్లే ప్రణాళికలు రూపొందించిన మహనీయులు, మహానుభావులు భారత తొలి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ. వారిని గుర్తు చేసుకుంటూ, స్మరించుకుంటూ నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతుందో ఇప్పుడే పట్టణాధ్యక్షుల వారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మారినటువంటి ఏదైతే ప్రభుత్వాలు మారినప్పుడు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ ఆస్తి, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అయినప్పటికీ కూడా అది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ కార్యాలయం. దాంట్లో ఏ ఎమ్మెల్యే అధికారంలో ఉంటే గెలిస్తే ఆ ఎమ్మెల్యే అందులో నివాసం ఉంటాడు. కానీ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో తప్పకుండా ఉండాలని నిబంధన ఉన్నది. ఆ నిబంధన ప్రకారంగా అందులో ఫోటో లేదని పలుమార్లు మా కార్యకర్తలు కూడా మాట్లాడటం జరిగింది. నిన్న ఫోటో అక్కడ అలంకరణ చేద్దామని చెప్పి పోయినటువంటి క్రమంలో వారిపైన మరి ఘర్షణకు దిగి కావాలని ఘర్షణ వాతావరణం చేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే అది మొత్తం దాని మెయింటెనెన్స్ అంతా ప్రభుత్వం చేస్తుంది. R&B వారంతా కూడా దాని నిర్వహణ మొత్తం చేస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి శుభ్రత శుచి అంతా కూడా మున్సిపల్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అది మొత్తం మీద ప్రభుత్వ నిర్వహణలో జరిగేటువంటి భవనం అది. కాబట్టి ప్రతి ప్రభుత్వ భవనంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలని చెప్పి ప్రభుత్వం రాగానే, అంటే ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే అన్ని కార్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ ఆస్తులలో వారి ఫోటో ఉండాలనేటువంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ అందులో లేదనేటువంటి దాంట్లో గ్రహించి మా వాళ్ళు వెళ్ళినటువంటి సందర్భంలో ఈ ఘర్షణ వాతావరణానికి సృష్టించడం కరెక్ట్ కాదు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా 6 హామీలు ఆల్రెడీ అమలై కొనసాగుతూ ఉన్నాయి ప్రజల లోపల, అవి అన్నీ అనుభవిస్తూ ఉన్నారు. అది అందరూ మీకు కళ్ళు లేనటువంటి వాళ్ళు కనబడే, చెవులు లేనటువంటి వాళ్ళు వినబడే. కాబట్టి కళ్ళు లేకుండా చెవులు లేకుండా పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి మీకు కనబడతలేదు. తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో ఎవరు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, కామన్ అది. 4 సార్లు ఓడిపోయారు, 4 సార్లు ఓడిపోయారు, ఓడిపోయినంత మాత్రాన మా ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాల్లో తప్పకుండా పాల్గొనేటువంటి పరిస్థితి ఉంటుంది, తప్పకుండా పాల్గొంటారు. మహేందర్ రెడ్డి గారు ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారు. మేము ఇప్పుడు దేవదాస్ గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నారు, బాలరాజు గారు, మిగతా వాళ్ళం మనం శివప్రసాద్ గారు, మిగతా చాలామంది సీనియర్లు ఉన్నాం ఇక్కడ పాలిటిక్స్లో. మేము విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈ సిరిసిల్ల ప్రాంతంలో ప్రతిపక్ష నేతలే ఎక్కువ కాలం ఎమ్మెల్యేలుగా పనిచేసేటువంటి సందర్భం. రాజేశ్వరరావు గారు ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ, ఈ ప్రజల సమస్యల కోసం కానీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖలకు కూడా అనేక మార్లు విజ్ఞప్తులు చేసి ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కొట్లాడినటువంటి పాటుపడిన ప్రతిపక్ష నేతలు ఉన్నారు ఇక్కడ. శాసనసభ్యులుగా అంటే ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉండేటువంటి పరిస్థితి ఉండే ఇక్కడ. రాజేశ్వరరావు గారు కానీ, గౌరవ ఎన్వి కృష్ణయ్య గారు కూడా సిపిఎంఎల్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆయన ఎన్నికైనప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉండే. అప్పుడు కూడా ఎన్వి కృష్ణయ్య గారు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి ప్రజల సమస్యలు అన్నీ తీసుకువెళ్ళి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ, ప్రజా సమస్యలు పరిష్కరించడం కానీ ప్రతిపక్ష నేతగా అనేక మార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి వారు ప్రతిపక్ష హోదాను జీర్ణించుకోలేక, వాళ్ళ నాయన కూడా ప్రతిపక్ష హోదాను జీర్ణించుకోలేక, వాళ్ళ నాయననేమో అసెంబ్లీకి పోడు, ఏనేమో ప్రతిపక్ష నాయకునిగా ఉండి ప్రజల పక్షాన కొట్లాడి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోకుండా కేవలం ఉత్తరాలు రాసుడు, ట్విట్టర్లలో పెట్టుడు, ఫేస్బుక్లలో పెట్టుడు, ఇది కరెక్ట్ కాదు. ప్రజా జీవితంలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులకు, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకు రాజకీయ పదవులు శాశ్వతం కాదు. ఒకసారి ఒకళ్ళు అధికారంలోకి వస్తారు, ఒకళ్ళు అధికారం. కానీ ప్రజలు మీకు ఎమ్మెల్యేగా అధికారం ఇచ్చారు కాబట్టి మీరు అంటే కేటీఆర్ గారి ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వం దగ్గర కానీ ఆయా శాఖల దగ్గర కానీ వెళ్ళి మరి సమస్యలన్నీ పరిష్కరించే దిశలో పట్ల ముందుకు కొనసాగే దాంట్లో ఫెయిల్యూర్ అయినని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ప్రజలందరూ కూడా వాడుకుంటారు ఇక్కడ. కాబట్టి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బ్రహ్మాండంగా నెరవేరుస్తూ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటున్నటువంటి సందర్భంలో ఓర్వలేక మళ్ళీ మాకు అధికారం వచ్చేటట్టు లేదన్నటువంటి అదొకటి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఆ బీఆర్ఎస్ కోటకు బీటలు బారుతున్నటువంటి ఆ వాతావరణాన్ని కూడా జీర్ణించుకోలేక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కయ్యం పెట్టుకొని ఏదో ఒక సృష్టించి అలజడి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడదామని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అనడంలో సమంజసమే. కానీ మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎప్పుడన్నా కానీ మీరు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరన్నా మా ప్రతిపక్ష నాయకుని కానీ మా ఇక్కడ ఉన్న కౌన్సిలర్లను కానీ ఎవరన్నా స్టేజ్ మీదకి పిలిచిన రోజులు ఎన్నడన్నా ఉన్నాయా? సిగ్గుండాలే అనేతందుకు. ప్రోటోకాలు చేస్తలేరు మీరు అని చెప్పి అనేతందుకు సిగ్గుండాలి. పాటించడంలో మీకెంత అది ఉంటుందో ఇప్పుడు మేము ప్రభుత్వంలో మాకు కూడా ఉండదా? కాబట్టి ఎక్కడైతే గవర్నమెంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మరి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలన్నది ఒక జీవో ఉంది కాబట్టి ఆ జీవో ప్రకారం మా వాళ్ళు తీసుకుపోయినారు తప్ప మేము మీద కొట్లాడేటందుకో మేము మీద అది చేసేటందుకో కాదు. మీ లెక్క మేము ఎప్పుడు చేయము. మేము మా దాంట్లో ఎవరు దొంగలు లేరు, అంత దొంగలు ఉన్నదంతా మీ వాళ్ళనే. ఆ దొంగలను కొద్దిగా సరిదిద్దుకొని ఇప్పటికైనా నిన్నగాక మొన్న ఒకటి కూడా వాట్సాప్లో వచ్చడం చూసినాయి. ఈ దొంగతనాలు, భూములను అపహరించుడు ఇవన్నీ మానుకోవాలి. ఇప్పటికైనా మానుకోకుంటే మీకు తగిన బుద్ధి చెప్పేదాకా మేము విడిచిపెట్టము. కాబట్టి మా వాళ్ళ మీద అట్టుట్టు కేసులు పెట్టుకుంటా అవన్నీ అన్యాయమైనటువంటి కేసులు పెట్టద్దు. ఇప్పుడు మేము కూడా మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా మేము కూడా చేసినాం, చేయలేదని కాదు. కానీ మేము ఎన్నడూ కూడా మీకు అడ్డం రాలే, మీరు చేసినప్పుడు మీకు కూడా అడ్డం రాలే, మాకే అడ్డం వచ్చింది తప్ప మీకు అడ్డం రాలే. మేము ఒకసారి దిష్టి బొమ్మ తలగబెడదామంటే సిరిసిల్ల తలగబెట్టకుంటే తంగళ్లపల్లి దాకా పోయి తలగబెట్టితే మా ఎంబడి పడి మమ్మల్ని దోశ పెట్టి మమ్మల్ని కాలబెట్టకుండా చేసినటువంటి మీ దగ్గర ఉన్నది. అదేవిధంగా మరి ఎమ్మెల్యేలు అందరినీ 24 మంది ఎమ్మెల్యేలు కలుపుకున్నటువంటి మీరు ఇవాళ 10 మంది ఎమ్మెల్యేలు మా దిక్కతే గంతా మాట్లాడితే ఏమన్నా ఉన్నదా? ఏమంటారు చూడు, లంగ లంగ దొంగ దొంగ అన్నట్టు చెప్పినట్టున్నది. ఈ దొంగతనం చేసింది మీరు నేర్పినరా మేము నేర్పినామా? మీరు దొంగలు. 24 మంది ఎమ్మెల్యేలను తెలుగుదేశం వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళను తీసుకొని మరి అప్పుడు మీకు తెలియదా? మరి రేపు మా ప్రభుత్వం ఇట్లయితే మా వాళ్ళు ఇట్లా పోతే వాళ్ళు అనరా అని ఇంత కూడా ఇంగిత జ్ఞానం ఉన్నదా? లేదు. మీకేంటంటే మేము చేసిందే రైటు, మీరు చేసిందే రైట్ అని అనుకుంటారు. మీరు ఎప్పుడు అనుకోవాలి అది. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చేసిందే రైట్, ఇప్పుడు మా ప్రభుత్వం రైట్ అంటే మేము రైట్ అంటే రైట్, మీరు రాంగ్ అన్నా రైట్ అన్నా తీసేసుడే, అది మా పద్ధతి. మీ లెక్క మేము దొంగతనం కానీ అపరాయించుకున్నాడు కానీ మా దగ్గర ఎక్కడ లేదు. ఇప్పుడు మాది 17 నెలలు అయిన ప్రభుత్వం వచ్చి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడైనా అపరాయించుకున్నది కానీ ఎక్కడన్నా దొంగ అది ఏదైతే భూములు గవర్నమెంట్ భూములు కానీ అపరాయించుకున్నది ఒక్క పేరు మీద చెప్పుకుంటే ఆయన రేపు పొద్దుగాల మేమే పోలీస్ స్టేషన్లో తోలుతాం. కాబట్టి మీరేందంటే మీరు ఇప్పటికీ కూడా మా ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మీరు చేస్తున్నట్టు కార్యక్రమాలు ఇప్పటికైనా ఆపుకోవాలి. ఎందుకంటే మీరు ప్రోటోకాల్ పాటించలే, మేము కూడా పాటించము, అంతే. అది మా ఇష్టం. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము కూడా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. కాబట్టి మీరు ఇంకోసారి మా కేకే మహేందర్ రెడ్డి గురించి మాట్లాడితే ఖబర్దార్ అని చెప్తున్నా. ఎందుకంటే ఆయన 4 సార్లు ఓడిపోయిండా, 5 సార్లు ఓడిపోయిండా, అది భగవంతుడు ఉన్నాడు. నీకు ఇవాళ ప్రభుత్వం నీకు రాలేదంటే నేను ఒక 6 నెలల ముందరనే చెప్పిన మున్సిపల్ కౌన్సిల్లో మా ప్రభుత్వం వస్తుందని చెప్పిన. ఎందుకు చెప్పిన? నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి, నా అంతరాత్మ ఘోషించింది కాబట్టి చెప్పిన. వాళ్ళ అందరి కౌన్సిలర్ల ముందర కూడా చెప్పడం జరిగింది. 6 నెలల తర్వాత మా ప్రభుత్వం వస్తుందని చెప్పినా వచ్చింది. అది మన గ్రేటు. ఏంటంటే మనం చెప్పేది రైట్ ఉంటుంది. మీ లెక్క దొంగలు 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 లెక్క మాట్లాడే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి ఇంకోసారి ఈ అవాకులు చెవాకులు చేయొద్దు. చేస్తే మాత్రం జాగ్రత్త. మీరు కూడా మీ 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 అంతరాత్మ అరుచుకోవాలి, మేము చేస్తున్నటువంటి కరెక్టా కాదని మేము చేస్తున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా అని మానుకోవాలి. ఆ మానుకొని మంచి మార్గంలో నడవాలని చెప్పి మీ అందరికీ సూచన చేస్తున్నా.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలనే నిబంధన ప్రకారంగా పెట్టాలని, దాని ముందు నిరసన తెలపాలని వెళ్ళినందుకు టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేయడం చాలా హేయమైన చర్య. అసలు ప్రోటోకాల్ గురించి మీరు ఇతర పార్టీలకు చెప్పడం సిగ్గుచేటు. గౌరవ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి భద్రాచలంలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించవలసిన సందర్భంలో తన మనుమణ్ణి పంపించి పట్టు వస్త్రాలు సమర్పించిన వ్యక్తి ఆయన. ఈరోజు వాళ్ళ పార్టీ మిగతా పార్టీలకు ప్రోటోకాల్ గురించి చెప్పడం సిగ్గుచేటు. ఈరోజు ప్రోటోకాల్ గురించి రవీందర్ రావు ఏమని మాట్లాడుతుందండి? వాడు వీడు అధికారంలో ఉన్నోడు, అధికారంలో లేనోడు, వాడు వీడన ఈ అహంకారపూరితం దొరల అహంకారాన్ని ఇంకా తగ్గించుకోరా మీరు? ఇవాళ ఈ సంఘటన మీద వినోద్ కుమార్ గారును గిల్లి కజ్జాలు పెట్టుకుంటుర్రా? తను మాట్లాడే భాష ఏ రకంగా ఉందండి? వాళ్ళ అహంకారం ఇంకా తగ్గుతలేదు. వాళ్ళ అహంకారాన్ని తగ్గించుకోవాలి. ప్రోటోకాల్ ఏ రకంగా ఉంటుంది అన్నది మేము చూపెడతాం. ఈ ప్రోటోకాల్ని తుంగల తొక్కిందే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎన్నో మున్సిపల్ మన సిరిసిల్లలో ఎన్నో మున్సిపల్ కార్యక్రమాల్లో కేటీఆర్ గారు జిందాన్ చక్రపాణిని అధ్యక్షులలో స్టేజ్ మీద కూర్చుండబెట్టుకున్నారు. ఎన్నో కార్యక్రమాలకు నరసింహారావు గారు కొబ్బరికాయ కొట్టింది. ఇది ప్రోటోకాల్ అండి?
ఇక్కడ సిరిసిల్ల జనానికి కళ్ళు లేవా, చూస్తలేరా? మీరు చెప్తే నేర్చుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు మీ మాటల్ని తగు జాగ్రత్తలు పెట్టుకొని ఇక నుండి గౌరవంగా మాట్లాడడం నేర్చుకోవాలని పత్రికాముఖంగా తెలియజేస్తాను.